omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. సమర్పణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమర్పణ. ఈ మాటకి సరైన అర్థం చెప్పడం చాలా కష్టమైన పని. ఎందుకంటే ఎవరు ఎవరికి ఏమి సమర్పిస్తున్నారన్నది జవాబులేని ప్రశ్నే అవుతుంది. ఎందుకంటే అసలు మనం పుట్టేటప్పుడు ఏమీ తీసుకుని రావడం లేదు. ప్రతీదీ మనకు భగవంతుడు ప్రసాదించినదే. మరి అలాంటప్పుడు మనం భగవంతునికి ఇచ్చేదేముంటుంది? saibaba గురించిన ఒక విషయం బాబా బాగా ప్రచారంలో ఉంది. అదేమిటంటే బాబాకు రెండు రూపాయలు దక్షిణ ఇవ్వాలన్నది. ఏమిటి రెండు రూపాయల దక్షిణ? ఎందుకు ఇవ్వాలి? ఆ రెండు రూపాయలు బాబా ఏం చేసుకుంటారు? వీటన్నిటికీ ఇప్పుడు సరైన అర్థాలు తెలుసుకుందాం. బాబా ఎప్పుడూ కూడా రెండు రూపాయల దక్షిణ అని అడిగింది డబ్బును గురించి కాదు. అవి శ్రద్ధ, సబూరి అనేవి చాలా అని చాలా స్పష్టంగా చెప్పారు. బాబాకు ఇహలోకంలో పొందవలసినవి కానీ పరలోకంలో సాధించవలసినవి కానీ ఏమీ లేవు. వారు లోక కళ్యాణం కోసం అవతరించిన మహానుభావులు. ఇంతటి కరుణామాయి అవతార ప్రయోజనం ప్రజల శ్రేయస్సు అన అనుగ్రహ అనుగ్రహించడం తప్ప మరొకటి కాదు. శ్రద్ధ. ధనధాన్యాలు, వస్త్రాలు బాబాకు అర్పించడం గురుదక్షిణ కాదు. బాబా ఆజ్ఞను పాటించి వారిని ప్రసన్నులను చేయడమే నిజమైన దక్షిణ. త్రికరణ శుద్ధిగా మనసును సాయికి అంకితం చేసి సాయి కృపను పొందగలిగిన వారిదే నిజమైన శ్రద్ధ. బాబా ఎప్పుడు నా భక్తులను ధనం ఆకర్షించదు, వారు ద్రవ్యలోభంలో చిక్కుకొని పోకూడదు అని చెబుతుండేవారు. సబూరి. సాయి పాదములలో నిష్ఠా నియమము తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. బాబా కూడా మొదట అనుభవాలతో ఈ నిష్ఠ దృఢంగా నాటుకునేలా చేసేవారు. ఆ మార్గం మొదట్లో సుఖంగా ఉన్నా క్రమక్రమంగా క్లిష్టమైపోతుంది. ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక ఇబ్బంది పడాల్సి వచ్చినప్పుడు బాబాపై అనుమానం కలిగి నిష్ఠ సడలుతుంది. ఆ పరిస్థితులలో శ్రద్ధను మనసులో దృఢంగా నిలుపుకొని మన ప్రత్యక్ష పరీక్షకు గీటురాళ్లైన ఈ కష్టాలను సాయినామ స్మరణతో ఎదుర్కొంటూ ఉంటే సకల కష్టాలు తొలగిపోయి సుఖం చేకూరుతుంది. ఈ కష్టాలనే అంతరాయాల ఆ కష్టాలనే అంతరాయాలే మనకు సాయి పట్ల స్థిర నమ్మకం కలుగజేసే మార్గాలు.
కాబట్టి కష్టాల వల్ల ఉన్న లాభాన్ని కూడా గుర్తించి సాయి నామస్మరణతో సాయికి దగ్గరవుతున్న కొద్దీ సకల కష్టాలు దూరమైపోతాయి. ధైర్యమే సహనం కాబట్టి ఎప్పుడూ ధైర్యాన్ని దూరం చేసుకోకూడదు. ఎప్పుడు ఏ కఠిన సమస్య ఎదురైనా పాప తాప దైన్యాలను నివారించి తీరాన్ని చేర్చేది ఈ సబూరినే. ఆపదలను, కష్టాలను, భయభీతులను తరిమివేసి కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది. ఈ సహనమే లేకపోతే గొప్ప పండితుడైనా గుణవంతుడైనా అతని జీవితం వ్యర్థం. శ్రద్ధ, సహనం ఈ రెండూ సమానంగా ఉండాలి. ఎందుకంటే సాయి ఎంతటి సమర్థుడైనా మొదట శిష్యుల ప్రబల నిష్టను, దృఢమైన శ్రద్ధను పరీక్షించి వారిని ఉద్ధరిస్తారు. ఏ కోరికలు లేని మాతృసాయికి మనం చేసేదేమీ ఉండదు. మన కోరికల పరంపరను తీర్చడమే వారి పని. మనం భక్తి ప్రేమలతో సమర్పించే వాటిని మన తృప్తి కోసం స్వీకరిస్తాము తప్ప వారికి అవసరమై కాదు. అయితే ఈ సేవలో మనం బద్ధకం, అలసత్వం వహించి కొంత తెలుసుకోగానే అంతా నేనేనని విర్రవీగినా అనవసరమైన చిక్కులలో పడవలసి వస్తుంది. త్రిభువనములలో వెదికిన సాయి సమర్థుని వంటి మహాదాత ఇంకొకరు ఉండరు. మన మనసును తెలుసుకొని మనం కోరినవి మనకు మంచిని ప్రదా ప్రసాదించే కల్పవృక్షం కామధేనువుల కన్నా ఎక్కువైన maathrusai చరణాలపై స్థిర భక్తి కలిగి ఉండడమే నిజమైన శ్రద్ధా సబూరి. అంతేకాని ఓ రెండు రూపాయలు లేక ఎంతో పెద్ద మొత్తమైనా సరే డబ్బు రూపంలో మనం దానిని చెల్లించి బాబా కోరినది మనం నెరవేర్చినట్లు భావిస్తున్నాం. కానీ నిజానికి మనం బాబా చెప్పిన దానిని ఆచరించకపోగా ఆయన బోధనలను పక్కదారి పట్టిస్తున్నాము. బాబాకు కావలసినది నిజాయితీతో కూడిన మన సత్ప్రవర్తన, కానీ డబ్బు కాదు. ఇవి ఆచరించలేని మనం తేలికైన మార్గం డబ్బు ద్వారా దానిని తీర్చుకుంటున్నాము. కానీ బాబా కోరిక కోరిన దానిని నెరవేర్చలేకపోతున్నాము. నిజంగా బాబా కోరిన దక్షిణ ఇవ్వడానికే మనం మన శాయశక్తులా ప్రయత్నించాలి. మన శాస్త్రాలలో దేవుని దర్శనానికి, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని, మన శక్తికి తగినట్లు ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలని ఉంది. బాబాను కూడా భక్తులందరూ భగవంతునిగానో గురువుగానో భావించారు. కాబట్టి బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తమ శక్తికి తగినట్లుగా తీసుకువెళ్ళడం మొదలైంది.
అలా బాబా దర్శనానికి వచ్చిన వారి నుంచి బాబా వారి వారి మనసులను బట్టి వివిధ రకాల దక్షిణను వసూలు చేసేవారు. ఆ రకంగా భక్తులు భగవంతునికి తాము పడిన బాకీని చెల్లించడమే కాక బాబా ఆదేశాల మేరకు తమ ప్రవర్తనలో మార్పులు తెచ్చుకొని మంచి మార్గంలో నడవడానికి ఈ దక్షిణ అన్నది భక్తులకు ఎంతగానో ఉపయోగపడింది. ఇప్పుడు అలాంటి కథలను కొన్నింటిని తెలుసుకుందాం. బాబా ఒకసారి ప్రొఫెసర్ జీజీ నార్కేను పదిహేను రూపాయల దక్షిణ ఇవ్వమని అడుగగా అతడు తన దగ్గర ఒక్క పైసా కూడా లేకపోవడం వలన లేదని చెప్పాడు. అప్పుడు బాబా అతని దగ్గర డబ్బులు లేవని తనకు తెలుసునని, ఇక్కడ దక్షిణ అంటే నార్కే చదువుకున్న యోగ వాసిష్టము అనే గ్రంథములోని విషయాలను జాగ్రత్తగా గ్రహించి ఆచరణలో పెట్టమని బాబా చెప్పారు. ఇంకొక సందర్భంలో తర్కడ్ భార్యను బాబా ఆరు రూపాయల దక్షిణ ఇవ్వమని అడిగారు. అప్పుడు ఆమె ఆమె దగ్గర డబ్బులు లేకపోవడంతో ఆమె చాలా చిన్నబోయింది. అప్పుడు ఆమె పక్కనే ఉన్న ఆమె భర్త బాబా ఆరు రూపాయలు అని అడిగినది డబ్బును నుద్దేశించి కాదని, మనలో ఉండే ఆరు శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను పూర్తిగా బాబాకు అర్పించాలన్నదే బాబా ఉద్దేశమని చెప్పారు.
మధురం శ్రీ షిరిడి సాయినాథ.
అతను ఇచ్చిన ఈ వివరణతో బాబా సంపూర్ణంగా ఏకీభవించారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.